Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం రాజ్భవన్ దగ్గర BJP party MLC Anji Reddy గారితో ఉన్నాము. హిల్ట్ పాలసీ పైన గవర్నర్ని కలిశారు, ఏమన్నారు గవర్నర్?
గవర్నర్ గారు ఒకటే గవర్నమెంట్ ఏదైతే 22 27 జీవో ఉంది, 2020 22/11/2025లో ఏదైతే జీవో ఇచ్చారో దాన్ని విత్డ్రా చేసుకోమని ఒక లెటర్ ఇచ్చాడు. దాని మీద డిపెండ్ అయినాయి. నాలో ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫార్మా ఇండస్ట్రీ ఉన్నాయి, నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఉన్నాయి, ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉన్నాయి. చాలామంది లీజ్కి ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే దాని మీద డిపెండ్ అయినా ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో మరి ఎంప్లాయీస్కు ఏ విధంగా వాళ్ళకు వేరే రకంగా ఏదైనా ఎంప్లాయ్మెంట్ చూపిస్తారా? ఈ రోజు ఏంటంటే అది ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఓనర్ ఏమవుతుందో అది అమ్ముకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రతి ఒక్కరికి ఆ డబ్బులు ఇవన్నీ రెడీ ఉంటుంది. ఎందుకంటే కమర్షియల్కు రెసిడెన్స్కు లాట్ ఆఫ్ డిఫరెంట్ ఉన్నది. అదంతా చెప్పడం జరిగింది. దీని మీద నేను ఆలోచిస్తానని చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే దీనిలో ఒకటి ఏంటంటే ఎస్ఆర్ఓలో ఏదైతే 30% ఇచ్చిండో మీరు కమర్షియల్లో ప్లస్ ఇండస్ట్రియల్ ల్యాండ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. దీని మీద డిపెండ్ అయిన ఉన్న దాన్ని బిడ్డ ఆలోచన చేయండి. ఎందుకంటే సిటీలో ఏదైతే గవర్నమెంట్ దానికి డిమార్కేషన్ ల్యాండ్స్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా ఎస్టీపీ ప్లాంట్ కట్టాలన్నా, ఇంకో ప్లాంట్ కట్టాలన్నా, స్కూల్ కట్టాలన్నా, దవాఖానా కట్టాలన్నా ల్యాండ్స్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి ఏంటంటే నియోపోలిస్ దగ్గర 150 కోట్లకు పర్ ఎకర్ పోయింది. మరి సిటీ అండర్ ఉన్న దానిలో దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఎంత ఇబ్బంది అవుతుంది. దీన్ని కొత్త పాలసీ తీసుకొని వచ్చి దాన్ని ప్రపోజల్ చేయాలని గవర్నర్ గారు వివరించేదాన్ని గవర్నర్ గారు కూడా ఆలోచిస్తా అని చెప్పాను. దీని మీద నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది.
జియో నంబర్ 20ని బేస్ చేసుకుని జియో నంబర్ 27 ఇంప్లిమెంట్ చేశాము. ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ లోపల భూములు ఉన్నాయో ఇండస్ట్రియల్ భూములు, వాటిని జియో నంబర్ 20 ప్రకారమే మేము బయటికి తరలిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
అరే జీవో నంబర్ 20 or 27 మేము అది అంటలేము. ఇప్పుడు ఏదైతే ఇంజనీరింగ్ ఇండస్ట్రీ ఉన్నదో దాని చుట్టుపక్కల వాళ్ళు ఉంటా ఉన్నారు, వాళ్ళకు సబ్స్టిట్యూట్ ల్యాండ్ ఎక్కడ ఇచ్చినావు, ఎక్కడ ల్యాండ్ అలొకేషన్ చేసినావు? ఇప్పుడు రన్నింగ్ ఇండస్ట్రీస్ ఎన్ని ఉన్నాయి, ఫార్మా ఇండస్ట్రీస్ ఎన్ని ఉన్నాయి, పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దానికి ల్యాండ్ అలొకేషన్ ఎక్కడ చేసినావు? దానికి జవాబు చెప్పు ముందు. దానికి జవాబు చెప్పిన తర్వాత మాట్లాడతాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండస్ట్రియలిస్టు నేనున్నా he has giving the for TGIIC, దాన్ని మార్పిడి ఉండదు, లో రేట్లో ఇవ్వడం జరిగింది. సబ్సిడీ ఉంది, ఏది ఇన్పుట్ సబ్సిడీ ఉంది, small scale industry input subsidy ఉంది, ఎలక్ట్రికల్ సబ్సిడీ ఉంది, రిజిస్ట్రేషన్ సబ్సిడీ ఉంది. ఇవన్నీ సబ్సిడీ ఇచ్చిన తర్వాతనే ఎప్పుడైతే ఏపీఐఐసీ ల్యాండ్స్ ఉన్నాయో, టీజీఐఐసీ ల్యాండ్స్ ఉన్నాయో, ఈ ప్రొడక్షన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ ల్యాండ్స్ ఇప్పుడు మహారాష్ట్ర పాలసీ ఉంది, ఓన్లీ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ లీజ్ బేస్లో ఇస్తారు. ఇక్కడ పాలసీలో ఏంటంటే రిజిస్ట్రేషన్ బేస్లో చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ బేస్లో చేసినప్పుడు మా అంతా కోరిక ఏంటంటే ఎంప్లాయ్మెంట్కి ఎంప్లాయ్ ఏది ఇస్తున్నావు, ఇండస్ట్రీ సబ్స్టిట్యూట్ ఇండస్ట్రీ ఏది ఇస్తున్నావు. సబ్స్టిట్యూట్ ఇండస్ట్రీ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇల్లు కావాలి, కిరాయి కావాలి, ఇవన్నీ ఉన్నాయి. దీన్ని ఆలోచన చేసిన తర్వాతనే ఫర్దర్ పోవాలని మేము డిమాండ్ చేస్తాం.
భవిష్యత్ కార్యాచరణ ఏమైనా అనుకున్నారా మరి హిల్ట్ పాలసీ పైన?
100% అధ్యక్షులు గారు చెప్పినప్పుడు 7వ తారీఖు పెద్ద ధర్నా కార్యక్రమం ఉంది ఇందిరా పార్క్ దగ్గర. ఆ ధర్నా కార్యక్రమంలో మేము అందరు పాల్గొంటాం. పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా తీసుకుంటాం.